హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ video లో ప్రాన్స్ మసాలా కర్రీని ఎలా చేయాలో చూపిస్తాను. వేడివేడి అన్నంలోకి ప్రాన్స్ మసాలా కర్రీని ఇలా చేసుకొని తిన్నామంటే ఒకటికి నాలుగు ముద్దలు ఎక్కువగానే తినేస్తారు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా ఒక బౌల్లోకి హాఫ్ కేజీ రొయ్యలను తీసుకోవాలి. పైనున్న పొట్టును తీసివేసి శుభ్రంగా ఉప్పు నిమ్మరసం వేసి క్లీన్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇలా ప్యాన్ పెట్టుకొని మనం క్లీన్ చేసుకున్న ఈ రొయ్యలను అయితే ఈ ప్యాన్లోకి వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూను పసుపును వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం నీళ్ళు కానీ నూనె కానీ ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదు. ఇలా ఉప్పు పసుపు వేసి మనం ఉడికించుకున్నామంటే రొయ్యల్లో నుంచి నీరు అనేది వస్తుంది. మనం ఆ రొయ్యల్లో నీరంతా శుభ్రంగా ఎగిరిపోయేంత వరకు ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకొని ఇలా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే రొయ్యల్లో నీరంతా చక్కగా ఎగిరిపోయింది. ముక్క కూడా మనకి ఉడికిపోయింది. ఇలా ఉడికితే సరిపోతుంది. ఈ ప్యాన్ను పక్కకు దించేసుకొని స్టవ్ మీద ఇలా మరొక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి two to three tablespoons oil వేసుకోవాలి. ఒక కప్పు సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకోవాలి. కారానికి తగినట్లుగా ఒకటి లేదా రెండు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత పావు టీ స్పూను పసుపును, one and half teaspoon red chilli పౌడర్ను వేసుకోవాలి. లేదంటే మీరు కారానికి తగినట్లుగా చూసుకొని వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడిని, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ ఆయిల్లో చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా కంటిన్యూస్గా అడుగంటకుండా మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఉండాలి. ఇలా మసాలాలన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత పైన ఇలా ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు ఇందులోకి రెండు మూడు మీడియం సైజు టమాటాలను తీసుకొని మిక్సీలో మెత్తటి ప్యూరీలాగా పట్టుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా టమాటా పేస్ట్ అంతా ఇందులో చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా మీడియం ఫ్లేమ్ మీదే కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ టమాటా పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయి ఇలా ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ రొయ్యలను కూడా ఇందులోకి వేసుకొని ఈ మసాలాలంతా రొయ్యలకి చక్కగా పట్టేంత వరకు రెండు మూడు నిమిషాల పాటు ఇలా కంటిన్యూస్గా గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకోవటం వల్ల రొయ్యలకి మసాలాలన్నీ చక్కగా పట్టి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్లుగా ఒక కప్పు నీళ్ళనైతే యాడ్ చేసుకోవాలి. మీరు మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్లుగా చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇదే స్టేజ్లో ఒకవేళ ఉప్పు కారం ఏదైనా సరిపోనట్లుగా అనిపిస్తే ఒకసారి చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసుకొని ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇలా చిక్కబడుతుంది. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇది ఆరిపోయిన తర్వాత మరి కాస్త చిక్కబడుతుంది. ఫైనల్గా సన్నగా చాప్ చేసిన కొత్తిమీరను వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆపేసి ఈ కర్రీ అంతా ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా స్పైసీగా prawns Masala curry రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఇలా రొయ్యల మసాలా కూరని మనం పెట్టుకొని తిన్నామంటే టేస్ట్ అద్రిపోతుంది. ఒకటికి నాలుగు ముద్దలు ఎక్కువగా తినేస్తారు. సండేస్ అప్పుడు ఎప్పుడు చికెను మటను ఒకేలా కాకుండా బోర్ కొట్టకుండా ఇలా ప్రాన్స్తో ఒకసారి మసాలా కర్రీని ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. Thank you for watching.